Tollywood star hero power star Pawan Kalyan Harish Shankar దర్శకత్వంలో తెరకెక్కుతున్న latest movie Ustaad Bhagat Singh. Mythri movie makers బ్యానర్పై నవీన్ ఎర్నేని, why Ravishankar ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో పవన్ సరసన యంగ్ బ్యూటీ శ్రీలీల కథానాయికగా నటిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హరీష్ శంకర్ కాంబోలో గబ్బర్ సింగ్ లాంటి బ్లాక్ బస్టర్ సినిమా రావడంతో ఇక ఇప్పుడు వస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ మూవీపై భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ గ్లింప్స్ సినిమాపై మరింత హైప్ క్రియేట్ చేసింది. ఇక తాజాగా భగత్ బ్లెస్ అంటూ షేర్ చేసిన గ్లింప్స్ ప్రేక్షకుల్ని విశేషంగా ఆకట్టుకుంటూ ఉంది. ముఖ్యంగా గాజు పగిలే కొద్దీ పదునెక్కుంది, గ్లాస్ అంటే సైజు కాదు సైన్యం, కనిపించని సైన్యం అని పవన్ కళ్యాణ్ చెప్పే డైలాగ్స్ ఫ్యాన్స్కు పూనకాలు తెప్పించేలా ఉన్నాయి. ఇక ఈ యొక్క మూవీ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. ఇక గ్లింప్స్ రిలీజ్ చేయడంతో ఫుల్ ఖుషీలో ఉన్నారు అభిమానులు. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క టీజర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన ఐకాన్ స్టార్ Allu Arjun గారు తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ మామయ్య టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ ఎంట్రీ సీన్స్ కానీ, అలాగే దేవిశ్రీ ప్రసాద్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, అలాగే మీ యాక్షన్ సీన్స్ కానీ, మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ, అలాగే హరీష్ శంకర్ మేకింగ్ కానీ చాలా అద్భుతంగా అనిపించింది. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ ఐకాన్ స్టార్ Allu Arjun చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.